అమ్మా, నీకు జ్వరమే వచ్చే, నువ్వెందుకు వచ్చినావు? ఇంట్లోకి వెళ్ళు. ఏడ తగ్గింది? ఇంకా తగ్గలేదు. ఇంట్లోకి పో అమ్మా, పో పో ఫస్ట్ ఇంట్లోకి పో.
తాతయ్య, ఆమె ఎందుకు మాట్లాడదు?
ఆమెకు దేవుడు మాటలియలేదు బిడ్డ, ఆమె మూగామె.
అయ్యో పాపం తాతయ్య.
అమ్మా అమ్మా, అన్నం కూర వండినా, తలాబీలో పెట్టినా, తాత బైక్ వెళ్ళి రాగానే ఇద్దరు కలిసి తినుండ్రి. గోళీలు వేసుకున్నావా నువ్వు? నేను తిన్నా, నీ బాక్స్ కూడా పెట్టుకుంటాను. గోళీలు వేసుకున్నావా నువ్వు? సరే పోతాను, బాయ్ అమ్మ. బాయ్ అమ్మా.
సింధు, నీ గురించే నీ క్లాస్కి వెళ్ళొస్తున్నా.
సార్ ఇప్పుడే వస్తున్నా, బస్సు మిస్ అయింది సార్. దేని గురించి సార్?
దేని గురించి అంటావేంటి? నీ ఫీ ఇంకా ట్వంటీ థౌజండ్ బ్యాలెన్స్ ఉంది. వన్ మంత్ నుంచి చెప్తున్నా. What happened?
Sir please sir.
One week అయితే సెమిస్టర్ స్టార్ట్ అవుతుంది. నీకు హాల్ టికెట్ కూడా ఇవ్వను.
సార్ ప్లీజ్ సార్, మా తాతకి చెప్పిన ఫిఫ్టీన్ డేస్ తర్వాత వడ్ల పైసలు వస్తాయి అన్నాడు సార్. అవి రాగానే కట్టేస్తాను sir.
What are you talking? వడ్ల పైసలు వస్తాయి, బర్ల పైసలు వస్తాయి. ఇది ఇంజనీరింగ్ కాలేజ్ అనుకున్నావా, కూరగాయల మార్కెట్ అనుకున్నావా? నీ ఫీ గురించి ప్రిన్సిపల్ సార్ నాకు టార్చర్ చేస్తుండు.
Sir please sir.
Please అంటే నేనేం చేయాలి?
సార్ ఒక టెన్ డేస్ టైం ఇవ్వండి sir.
Do one thing, principal సార్కి మీ బాబాయ్ తెలుసు కదా, మీ బాబాయ్తో ఒకసారి ప్రిన్సిపల్ సార్కి కాల్ చేయించు.
Okay sir, sure sir.
Make it fast.
పిన్ని బాగున్నావా?
బానే ఉన్నా. ఏంది ఇట్లా వచ్చినావు?
బాబాయ్ కోసం వచ్చిన పిన్ని. బాబాయ్ లేడా?
ఎందుకు బాబాయ్తోనేం పని నీకు?
కాలేజ్లో ఫీజు కట్టలేదని ఎగ్జామ్ హాల్ టికెట్ ఇవ్వలేదు పిన్ని. తాత వడ్ల పైసలు వచ్చినాక ఇస్తానని చెప్పిండు. బాబాయ్కి ప్రిన్సిపల్ సార్ తెలుసు కదా అని మాట్లాడిద్దామని వచ్చిన పిన్ని.
బాబాయ్ పని మీద హైదరాబాద్ వేయిండు, ఫోన్ చేయకు, ఫోన్ ఎత్తాడు, ఆయన బిజీగా ఉంటాడు. అయినా నీకు ఇంజనీర్ చదివేందుకే? మామూలు చదువు చదివితే ఏమైంది? మీ అయ్య ఎప్పుడో చచ్చిపోయే, మీ అవ్వేమో మూగది, అది ఏమైనా రోగాల కుప్పే, ఉన్న పైసలన్నీ దానికి తలగబెట్టుడే అవుతుంది. ఏ నుంచి వస్తాయి అనుకుంటారు పైసలు? మామూలు చదువు చదివితే ఏమైంది? ఇక ఆ ముసలాయనే సాత కాకపోయినా భూమి కౌలుకు వట్టి పంట పండించి ఆ పైసలన్నీ మీకే పెట్టబట్టే. ఆయనకు వచ్చే పింఛన్ పైసలు కూడా మీకే పెడతాండు. ఆయన ముఖానికి ఏనాడన్నా రూపాయి మాకు ఇచ్చిండా? మీ అయ్య కొడుకు నేను కొడుకు కాదా? ఇంకా సిగ్గు లేకుండా బాబాయ్ అని వచ్చినావా? మళ్ళీ ఇటు ముఖాన్ని వచ్చావు. అబ్బో ప్రేమతో మాట్లాడి బాబాయ్ దగ్గర నాలుగు ముచ్చట్లు చెప్పి పైసలు దొబ్బుకొని పోదామని వచ్చినావా? ఆ ముసలోని తినే ఇంకా అయితలేదు, మాది కూడా తింటున్నా వచ్చినావా? పోయి నుంచి.
అంజయ్య బాపు ఏం చెప్తున్నావే?
ఏం లేదురా, గా గడ్డిమోపు కట్టలు కట్టించింటి, అవి తీసుకొచ్చి దొడ్లేసిన.
ఏ ఏ పాటు పెట్టినావు కౌలు?
నాలుగు ఎకరాలు పట్టినా.
ఏమో మంచిగానే శాతం అవుతుంది. డెబ్బై ఏళ్ళకి వచ్చినావు, మాకేమో ఉన్న రెండు ఎకరాలు దున్నుకొని నాటేసుకుంటే శాతం అవుతలేదు. నువ్వు మంచిగా ఉన్నావే, మాకన్నా ఉన్నావు.
ఏం చేద్దాంరా, manavarali pelli అయ్యేదాకా కష్టపడతా. ఆమెను ఇంటికి ఇస్తే నా మనసు నిమ్మలమవుతుందిరా.
ఈసారి పెళ్లి చేస్తావా బాపు?
నాలుగు నెలలు అయితే ఆమె చదువు అయిపోతుంది. మంచి సంబంధం దొరికితే చదువు అయిపోయినాక పెళ్లి చేస్తా.
చూద్దాం తీయే, ఏమైనా మంచి సంబంధం వస్తే నేనే చెప్తా. ఇక కరెంటు పెట్టత్తా బైక్ అడుగు.
సరేరా, నేను కూడా ఆ ఇంటికి పోయి బుక్కడం తిన తాకలైతుంది.
సరితే బాపు, నువ్వేం రాంది పడక్తి, చూద్దాం ఏమైనా మంచి సంబంధం.
సరే సరే.
ఏంది బిడ్డ, అప్పటి నుంచి చూస్తున్నా చిన్నవేనట్టున్నావు.
ఏం లేదు తాత.
చెప్పు తల్లి, ఏమైంది? ఏ అయ్యో ఏమైంది బిడ్డ, ఎందుకు ఎడతాను? ఈ తాతకు చెప్పవా? నేను బాధపడతా బిడ్డ.
కాలేజ్ ఫీజు కట్టలేదని హాల్ టికెట్ ఇవ్వలేదు. బాబాయ్కి ప్రిన్సిపల్ సార్ తెలుసని బాబాయ్ వాళ్ళ ఇంటికి పోతే పిన్ని అమ్మని నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టింది తాత.
వాళ్ళ ఇంటికి ఎందుకు పోయినావు బిడ్డ? పిన్ని వేసుంటుందో నీకు తెలియదా? నువ్వు ఏడోకు బిడ్డ, రేపు ఎవరన్నా పైసలు అడకచ్చిత్తా, కాలేజీ ఫీజు కట్టు, సరేనా? ఊకో బిడ్డ, ఊకో. పద అన్నం తిద్దుపా, రాత్రి అయింది. శివుడు పొలం దున్నుతాడా ఏంది? శివుడు ఏం చేస్తున్నావురా?
ఆ బాపు ఏం లేదు, ఇగో ఇవరిదాకా గొర్రు కొట్టిన కైకిలోళ్ళు వచ్చారు. ఇట్లా వచ్చినామే బాపు పొద్దున్నే.
ఒక ఇరవై వేలు కావాలరా,
ఇరవై వేలా దేనికి?
బుజ్జి కాలేజీలో ఫీజు కట్టేది ఉన్నది.
ఆహా.
పైసలు కట్టకుంటే పరీక్ష రాయనిత్తలేరు.
ఆ.
పది పదిహేను రోజులు అయితే వడ్ల పైసలు వస్తాయి. వడ్ల పైసలు వచ్చినాక మళ్ళీ నీకు ఇస్తారా?
సరే తీయే, సరే తీ. అయ్యో దాని ఏమున్నది కానీ పొద్దున్న రా, ఇంటికాడికి రా, ఇస్తా పొద్దున్న ఇస్తా.
సరేరా.
దాని ఏముంది.
సత్తన్న పాట లక్ష ఇరవై,
లక్ష ఇరవై ఒకటి,
సేటుపాట లక్ష ఇరవై ఒకటి,
లక్ష ఇరవై రెండు,
సత్తన్న పాట లక్ష ఇరవై రెండు,
లక్ష ఇరవై ఐదు,
బాబన్న పాట లక్ష ఇరవై ఐదు,
లక్ష ఇరవై ఆరు వేలు,
సేటుపాట లక్ష ఇరవై ఆరు,
లక్ష ఇరవై ఎనిమిది,
బాబన్న పాట లక్ష ఇరవై ఎనిమిది,
లక్ష ఇరవై తొమ్మిది వేలు.
సేటుపాట లక్ష ఇరవై తొమ్మిది,
ఏమనగానే లక్ష ముప్పై.
బాబన్న పాట లక్ష ముప్పై,
నీ అవ్వ ఏంది అడవులు పడతారు? ఇంకా మాట నాలుగైదు సిటీలు లేవు, గంతగానం పడుతుండే.
బాబన్న పాట లక్ష ముప్పై ఒకటోసారి,
అవసరం వాళ్ళది ఏం అవసరమే? అడవులు మిత్తి పడుతుంది, మూట్లకు కాదు నాలుగు పడుతుంది మిత్తి అడవులు.
బాబన్న పాట లక్ష ముప్పై రెండోసారి, లక్ష ముప్పై బాబన్న పాట పోతుంది. లక్ష ముప్పై మూడోసారి పోయింది.
పోయిన నెల కంటే ఎంత పడుతుంది ఎక్కువ?
పదివేలు ఎక్కువైంది.
పోయిన నెల కంటే పదివేలు ఎక్కువ పడతారు. అడ్డగోలుకు మిత్తి పడదు నీ అవది. ఏం ఏం సిట్టి పడదు నీ అడ్డగోలుకు మిత్తి.
ప్రసాద్ నమస్తే.
నమస్తే నమస్తే, కూర్చో.
అన్న ఇదిగో పది లక్షలు లెక్క పెట్టుకో.
లెక్క పెట్టుకుంటుంది హైదరాబాద్ రాసి.
నా ఇంట్రెస్ట్ పైసలు చూస్తున్నారు కాక రెండు రూపాయలు చూడరాదే.
అన్న శంకర్ అన్నకు ఫోన్ చేస్తే ఒక్క నిమిషంలో ఇరవై లక్షలు తెచ్చిస్తాడు రూపాయి చొప్పున. మనము పైసల విషయంలో ప్రాంప్ట్ ఉంటాం, మన అడ్డగోలు మిత్తి తీసుకోం. రూపాయి నోటు చొప్పున అయితేనే తీసుకుంటున్నా, అర్థమైందా నీకు? రెండు రెండు రోజుల ముందు చెప్పే నీ పైసలు నీకు ఇచ్చేస్తా.
సరే కాంతి,
కాగితం తీసుకో, రాసిస్తా.
సీరాన్న వచ్చింది చెప్పాలి, సీరాన్న కనిపించలేదు. నమస్తే నమస్తే. వాని రూపాయలు చూసినావే సీరన్న, వాని గొలుసులు, వాని ఏషాలు, ఏ ఊరికేలో వచ్చి ఈడ చిట్టీలు పెడుతుండు, అంత పరిచయం ఉన్నదే మనకు.
ఏ వాళ్ళ దగ్గర పోయి అడిగినా కానీ వానికే ఇచ్చినామని చెప్తుర్రు. మనవులు కూడా గొర్రెలు మొత్తం ఆనే నమ్ముతుర్రు.
అంతేనా?
వాడు మొన్న సావుకారిని అడిగితే కూడా ఆనకే ఇచ్చిన అంటుండు, మొన్న మా మల్లేశ్వరిని అడిగితే కూడా ఆనకే ఇచ్చిన అంటుండు, ఎవరిని అడిగినా ఆనకే ఇచ్చిన అంటుండ్రు. నా అందావాడు చూస్తే ఈ నేషాలు చూస్తే మాత్రం ఓ మూడు నాలుగు కోట్లను వేసుకొని పోయి ఓ ఇద్దరు ముగ్గురు అయినా పానం తీసుకుని తట్టున్నాడు.
ఏం చేస్తాడో దొర.
ఇగో పైసలు తీసుకో బిడ్డ, కాలేజీలో కట్టు.
పైసలు ఏడికెళ్ళి తెచ్చినావు తాత? నా వల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావు తాత.
పైసల గురించి నేను ఇబ్బంది పడతలేను బిడ్డ. వడ్ల పైసలు వచ్చినాక ఇత్తనాన్ని బదలు తీసుకొచ్చిన. అయినా ఈ పైసల గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? పరీక్షలు మంచి రాయి, ఏమంటానా?
సరే తాత, బాయ్ తాత.
సరే పైలంగా పో.
బాబు ఏం చేసినవే?
మొక్కజొన్న చేనుకు మోగి పురుగు పట్టిందిరా, మందు కొట్టినా. పది డబ్బాలు కొట్టే వరకు పానం అంతా పుండు పుండు అయిందిరా.
ఏ రాజేందర్ కానీ వెళ్తే వాడు కొట్టకపోతుండే, నా సతగానే వేసానికి తోడు పెట్టుకున్నావు నువ్వు.
ఇక కొడితే అయిపోయా.
అయితే కానీ సింధుకు పెళ్ళాడ చేస్తావా?
చేయాలరా. రెండు
సిద్దిపేటల పిల్లగాడు ఉన్నాడు, గవర్నమెంట్ ఉద్యోగం అట, మంచి సంబంధం అన్నారు. ఆలోచన చేయి మరి.
రెండు మూడు నెలలు అయితే దాని చదువు అయిపోతుంది. చదువు అయిపోయినాక పెళ్లి చేయాలి. పెళ్ళంటే అట్టి కాదు కాదు, చేతి నిండా పైసలు ఉండాలి. నా పేరు మీద ఒక గుంట కూడా లేకపోయా. గదే నాలుగు ఎకరాలు కౌలుకు తీసుకొని పంట పండించుకొని బతుకుతాను.
ఉన్నది గా ఒక్కిల్లు, ఆ ఒక్కిల్లు అమ్మి పెళ్లి చేస్తారా?
ఆ ఇల్లు అమ్మితే నువ్వేడుంటావే?
నాదేముందిరా, పువ్వు లేకన్నా కిరాయి కన్నా ఉంటా, రేకుంటే రెండు రేకులు వేసుకున్నా బతుకుతా. మనవరాలను మంచింటికి ఇవ్వాలరా, అది సల్లంగా ఉండాలి. అరే ఎవరన్నా ఇల్లు కొనేటోళ్ళు ఉంటే చెప్పరా.
నీ అవ ఇల్లు కొనేటోళ్ళు మత్తుకున్నారు. మీ ఇంటి పక్క పొంటి వాడు సత్యంగానికే ఆ ఇనుప సామాన్ గోదాములు లేడా, మనకి ఇల్లు కావాలంటే వాడు తిరుగుతా ఉన్నాడు. వీడికి రెండు మూడు సార్లు చెప్పిండు వాడు. మరి అవును కానీ వీడు సుధాకర్కు లేదా ఏ ఇంట్లో ఇస్తా?
వాని పాలు వానుకున్నదిరా,
మరి వాడు నువ్వు మాట అడగపోయినావు, అరే సుధాకరు మాది అన్న బిడ్డ పెళ్లికి ఇల్లు అమ్ముతా మరి నీకు అవసరం ఉందా అని అడగపోయినావు.
నేను ఎట్లా అడగాలరా బిడ్డ, నువ్వన్నా అడుగురారా.
అడుగుతుంది మరి, నేను అడుగుతుంది వానికి ఫోన్ చేస్తా ఒక మాట. వానికి ఫోన్ చేసి మరి వాడు తీసుకుంటా అంటేనేమో వానికి ఇద్దాము, లేదంటే బయట ఎవరికైనా చెప్దాము. ఆ సత్యంగాడు అయితే అడిగిండు,
సరేరా సరేరా.
చేస్తావు నేను.
హలో
సుధాకర్ బాగున్నావరా తమ్మి?
అన్న బాగున్నా, అంత మంచిదేనా అన్న?
అంత మంచిదే తమ్మి, ఊళ్ళో అంత మంచిదే. కానీ ఒక చిన్న విషయం రా.
చెప్పన్నా.
ఏం లేదు, బాపు బుజ్జి పెళ్లి గురించి ఇల్లు అమ్ముతా అంటుండు, నువ్వు ఉంచుకుంటావారా మరి ఇల్లు?
నేను సిద్దిపేటనే ఇల్లు కట్టుకుంటుంది కదనే, నాకెందుకే ఇల్లు?
ఏం లేదు తమ్మి, నేను ఒక మాట అడగాలని అడుగుతున్నా. మీ ఇంటి పక్క నుండి సత్యంకి అవసరం ఉందట, మరి నీ వాటా ఉంచుకుంటావా అమ్ముతావా అని అడుగుదామని ఫోన్ చేసిన తమ్మి.
ఏ నాకేమొద్దన్నా, నా వాట కూడా అమ్మేయిరి.
సరే తీ తమ్మి, మరి రేపు పొద్దుగాల నువ్వు వస్తే మాట్లాడదాం ఒకసారి. ఆ ఇల్లు కొలిసి మొత్తం లెక్క ఒకసారి లెక్క చూసుకొని ఒకసారి మాట్లాడదాం రా తమ్మి రేపు పొద్దున.
సరేనే వస్తానే.
సరే తమ్మి మరి సరే. ఏం లేదా బాపు, వానికి సిద్దిపేటలో ఇల్లు కట్టుకున్నా కదా నేను, నాకెందుకు ఇక ఇల్లు, నాది కూడా అమ్మేసేయర్రి పొత్తుల పొత్తుల అంటుండు. వస్తానా నమస్తే, ఏం చేస్తున్నావే?
నమస్తే నమస్తే. ఏం లేదు, ఈ బీర్ సంచులు లోడ్ పెడదామని నింపుతాం.
అంతేనా? ఒకటి చిన్న విషయం ఉంది మాట్లాడేది.
సరేనే, కూర్చో పని వస్తున్నా. అన్న అంత మంచిదేనా?
అంత మంచిగా సత్తానా?
ఏం చేస్తున్నావు మరి, ఏం కదా
ఏముంది ఏం లేదు, నీతో రెండు నిమిషాలు మాట్లాడదామని వచ్చిన.
చెప్పు, ఏం సంగతి?
ఈ గోదాం గురించి జాగా చూస్తున్నా అంటే కదా మొన్న,
చూస్తున్నానే, ఆడ రెండు మూడు జాలు చూసిన తీస్.
మరి మీ ఇంటి వెనకనే కలిసి ఉంటుంది జాగా, తీసుకుంటావా?
అవునా, ఎవరి బాపదే?
అంజయ్య బాపు జాగా అమ్ముతారట వాళ్ళ మన్మరాల పెళ్ళికి.
అవునా,
మరి మంచిగా కలిసి ఉంటుంది తీసుకురాదు.
ఎన్ని వందలు కావాలి అది?
కొలవాలి నాలుగు వందల నుంచి ఐదు వందల మధ్యలో ఉంటుంది.
నాలుగు వందల చిల్లర వెళ్తుందిగా.
వెళ్తుంది, నీకు వనకొస్తుంది, గోదాం కొనుక్కొస్తుంది.
సరే నువ్వైతే సరే నువ్వైతే కొలిపి చూద్దాం.
మరి రేపు రారాదు?
రేపు వస్తా.
రేపు అయితే కొలిపించి దాన్ని ఏందో లెక్కేసి జాగా ఏందో మాట్లాడదాం.
సరేనే, చూద్దాం ఒకసారి, కొలిపి ఒకసారి.
ఇంకేందే, నువ్వు కూడా సాయం చేసినట్టు ఉంటుంది, వాళ్ళ మన్మరాలు పెళ్లి చేస్తారట పాపం.
అరే అవునా, నీతో అమ్ముతాను చెప్పిరా?
ఇంకేందే? ఏ అన్నాడు, నేను ఒక తిరిగి చెప్పిండు అని సుధాకర్ని కూడా అడిగిన. సుధాకర్ని అడిగితే వద్దు అన్న నాకు ఏమొద్దు, నేను సిద్దిపేటలో ఇల్లు కట్టుకున్నా, ఎవరైనా బేరమా తమ్మేసి అని చెప్పేసిండు.
సరే
సరేనే సరే.
సరేనే, రేపు కొలిపోయిందా? కొలిపిపో, నేను వస్తా చూస్తాను.
అటు మీది పట్ట బాబు, మీది పట్టు.
కింది కింది పట్టుకో, అట్లా పట్టుకో. ఉత్తరం దక్షిణమా? ఉత్తర దక్షిణం. ఎన్ని ఫీట్లు ఉంది? అరవై ఫీట్లు ఉందా?
అగో సుధాకర్ కూడా వచ్చిండు కదా.
బాబాయ్ బాగున్నావా?
బాగున్నా బాగున్నా. మంచిగా ఉన్నావారా?
బాగున్నా.
బాగా చదువుకుంటున్నావా?
చదువుకుంటున్నా బాబాయ్.
అమ్మ ఇట్లుందారా?
ఉంది బాబాయ్, రండి.
పెద్ద మనుషులు వచ్చినట్టు గారా? పోయేటప్పుడు మందలు ఇచ్చిపోతా.
సరే బాబాయ్.
సుధాకర్ కూడా వచ్చిండు కదండి, ఇక ఆయనతో మాట్లాడదాం.
నమస్తే
నమస్తే నమస్తే సుధాకర్. అంత మంచిగా సుధాకర్?
అంత మంచిదేనా?
సత్తన్న మొత్తం నాలుగు వందల డెబ్బై గదాలు వచ్చింది. చుట్టూరుగా నువ్వు అన్నట్టు ఇడిచి పెడితే రెండు రెండు ఫీట్లు తీసేస్తే నాలుగు వందల డెబ్బై గదాలు వచ్చింది.
రెండు ఫీట్లు తీసేసినాం.
దానిలో పెద్దబాబుకు డెబ్బై గజాలు ఇడిచిపెట్టి నాలుగు వందల గజాలు అమ్ముదాం అనుకుంటున్నామే. నాలుగు వందల గజాలు ఐదు వేలు నడుస్తుంది. పెద్ద మనిషి ఏమంటుండంటే ఐదు వేల గజం చొప్పున అమ్ముదాం అనుకుంటుండు. నువ్వు ఏమనుకుంటున్నావు చెప్పు.
సరేనే, ఓ ముప్పై రెండు వందలు పెడతానే.
అన్న పూర్తిగా కంటే అడ్డగోలు అడగకే. మొన్న మొన్న ఎంత పోయింది రాములు అనేది?
నలభై ఐదు వందలేమో పోయిందన్న, నలభై ఐదు వందలకు పోయింది మొన్న.
నీ అది రోడ్డు దగ్గర ఉంటుంది కానీ జర అది.
సతన దానికి దీనికి ఏ పాటు దూరం ఉంది? ఒక ముప్పై గజాలు ఉంటుంది కావచ్చు దానికి దీనికి తేడా. నువ్వు అట్లా అంటే ఎట్లనే పురాత?
ముప్పై రెండు వందలు కాదన్న, ఇంకొక మాటాను.
సరేనే, ఓ ముప్పై ఐదు వందలు పెడతా. స్పాట్ క్యాష్ స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకుందాం.
ఏమంటావు అంజన్న?
లోకం మీద ఎట్లా నడుతుందో అట్లా నడిపింది, మీకు తెలియదు ఏమున్నదే. సత్యనా, పెద్ద మనుషులు ఒక మాట చెప్తే వింటావే?
సరే,
నీకైనా ఏం జరగద్దు, పెద్ద మనిషికైనా ఏం జరగద్దు.
సరేనే చెప్పురే.
మనం పోయి అట్లా పోయి మాట్లాడుకుందాం.
పోరు సార్, సుధాకర్ సార్ నువ్వు.
సత్యనా, ఇక గజానికి నాలుగు వేల కాడికి ఉండండి.
అబ్బా బాగా ఎక్కువైతుంది.
సతనా ఏం కాతియే, ఊళ్ళో నడిచే రేటే, ఇద్దరికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాము. వాజిబ్ ధరనే చెప్పినాం, ఏం కాతి.
సరే తీ, కానీ రే మరిగా.
అన్న రిజిస్ట్రేషన్ ఎప్పుడు చేసుకుంటావు అన్న?
సరేనే, వారం రోజుల్లో క్యాష్ కట్టేస్తా, రిజిస్ట్రేషన్ చేసుకుంటుంది.
సతనా రిజిస్ట్రేషన్ కాగానే కన్స్ట్రక్షన్ మొదలు పెడతావా నువ్వు?
ఏ లేదు, ఇప్పుడు లేదు, ఒక మూడు నాలుగు నెలలు పడుతుంది.
మరి నువ్వు కట్టుకునేదాకా బాపు ఆ ఇంట్లోనే ఉంటాడు. ఎప్పుడైతే ఇల్లు మొదలు పెడతావు అప్పటిదాకా బాపు ఆ ఇంట్లో ఉంటాడు.
సరే ఉండద్ది, పెద్ద మనిషి ఏమైతే ఉండదు.
అదే చెప్తున్నా, ముందు ఒక మాట సుధాకర్,
ఉండరు ఉండరు.
అన్న
నాలుగు వందల గజాలకు పదహారు లక్షలు వస్తాయి తమ్మి. సింధు పెళ్లికి ఎనిమిది లక్షలు తీద్దాం. బాబుకు ఒక రెండు లక్షలు ఇల్లు చదువుకుంటాడు, ఆ డెబ్బై గజాలలో ఇల్లు వేసుకుంటాడు. నువ్వు ఒక ఆరు లక్షలు తీసుకో తమ్మి, ఏమంటావు?
ఆరు లక్షలు ఏంది? ఆరు లక్షలు మాకేమైనా దానం ఎత్తారా? మీ పెద్ద మనుషులంతా కలిసి మాకు అన్యాయం చేస్తారని నేను ఇక్కడికి వచ్చిన. మాకు వచ్చేది ఎనిమిది లక్షలు, బరాబర్ ఎనిమిది లక్షలు ఇయ్యాలి.
మీరు ఆర్థికంగా బాగానే ఉంటుంది. సుధాకర్ గవర్నమెంట్ జాబ్ అయినా పెద్ద ఆయనకు రెండు లక్షలు ఇస్తే ఏమవుతుంది?
ఎవ్వరు చూడు మాకు జాబ్ ఉన్నది, మంచిగా బతుకుతారు, ఏమైనా మా మీద ఏడ్చుడే. అయినా మా కష్టాలు మాకున్నాయి. ఆయనకేం తక్కువ, నెల నెలకు పింఛన్ వత్తది, కౌలు పట్టుకొని చేసిన పంట పైసలు వస్తాయి. ఇవన్నీ ఏం చేస్తాడు? చిన్న కొడుకు ఒక్క రూపాయి ఇయ్యలే, అన్ని పెద్ద కొడుకు కుటుంబానికే ఇస్తాడు. ఏ ఈయన కాదా? ఈయనను కనలేదా? ఆయనను కన్నట్టు?
ఇంకా పెన్షన్ పైసలకు కౌలు పైసలకు ఆశపడతావమ్మా నువ్వు? ఇది పద్ధతి కాదు. ఆ పెద్ద కొడుకు చనిపోయే, కోడలు ముగదైనా ఆమె పానం బాగానే ఉండదు. అట్లనే పిల్ల చదువుకోబట్టే వాళ్ళందరికీ ఎప్పుడు ఖర్చుల మీద ఖర్చులు ఉంటాయి. గా పైసలతో నీకెందుకమ్మా? అదేమన్నా లోకం మెచ్చ ముచ్చటేనా నువ్వు మాట్లాడేది?
లోకం ఏం పోతుంది, పెట్టేటోళ్ళ చేసేటోళ్ళ? రేపు ఈయన సాతగాక మంచాల పడితే ఎవరు చేసి పెట్టాలి? మళ్ళా రాడా నా ఇంటి దగ్గరికి?
వా వా శాతగా నాడు ఇంత మందాయి సత్తగాని నీ ఇంటికి రాను, నీతో చేయించుకోను. పది మందిలో నా ఇచ్చే తీయకు, నీకు దండం పెడతా. నాకు రెండు లక్షలు వద్దు, ఒక్క పైస కూడా వద్దు. పెద్దోనికి ఎనిమిది లక్షలు, చిన్నోనికి ఎనిమిది లక్షలు వేయండి, నేను ఎట్లన్నా బతుకుతా.
బాపు నువ్వు బాధపడకు, బాధపడకు, ఇక చేద్దాం కానీ ఎట్లా చేద్దాం కానీ బాధపడకు.
ఇంకేం చూస్తాను, పా ఇంటికి.
హలో, ఏమైనా ఇక చిట్టు పైసలు పంపవా? వారం రోజులు అవుతుంది, ఇంకెప్పుడు పంపుతావే? ఏ గమ్మత్తున్నది ఏందన్న ఊకే ఫోన్ చేయించుకుంటారు. పంపు పంపు, ఫోన్ పే చేయి. సరే సరే అంజన్న, అంత మంచిదేనా?
మంచిదేనే.
ఇల్లు అమ్మినవాడే కదా, రిజిస్ట్రేషన్ కూడా అయిందటే కదనే.
అవునే, manavarali pelli కోసం ఇల్లు అమ్మిన. manavarali pelli ఇంకో మూడు నాలుగు నెలల టైం ఉన్నది. అప్పటిదాకా ఈ పైసలు ఇంట్లో పెట్టుకుని ఏం చేయాలి? మిత్తికి దవని వచ్చింది.
సరే సరే, ఎన్ని ఉన్నాయి?
ఎనిమిది లక్షలు ఉన్నాయి.
సరే, నేను అవతల వాళ్ళకైతే రూపాయి చొప్పున మిత్తి తీసుకుంటా, నీకైతే రెండు రూపాయల చొప్పున ఇస్తా. ఎందుకంటే మనమరాలు పెళ్ళి ఉంది అంటున్నావు కదా, వారం రోజుల ముందు చెప్పు పెళ్ళికి, తెచ్చి నీ పైసలు నీకు ఇచ్చేస్తా.
సరేనే
సరేనా? కాగితం రాసిస్తావు. సరే అంజయ్య, జాగ్రత్త, కాగితం జాగ్రత్త.
సరేనే,
వారం రోజుల ముందు చెప్పు, తెచ్చిస్తా.
సరే సరే.
సరేనా? మంచి.
బాబు ఏమైంది అద్దాలు దుడుతున్నావు?
కళ్ళు కనబడతలేవురా, అంత మసక మసక కనబడుతున్నాయి.
మరి దవాఖానకు పోయినా ఉన్నాడు.
ఈ అవ్వ దవాఖాన కొడితే భయం అవుతుందిరా. ఆడికి పోతే ఆపరేషన్ అంటారు, అదంటారు, ఇది అంటారు. ఏమోరా
అయ్యో ఇప్పుడు కొత్త హాస్పిటల్ పడ్డదే, త్రినేత్ర హాస్పిటల్ అని, మన పాత బస్ స్టాండ్ పక్క పొంటి.
మరి నన్ను ఎవరు తీసుకుపోవాలరా?
ఏ సింధు కాలేజీకి పోయినప్పుడు ఓ తీసుకుపో చూపిస్తుంది ఆమె. ఇప్పుడు ఫాకో సర్జరీ అని కొత్తగా వచ్చింది, ఒక్కటే గంటలు నేను ఇంటికి పంపిస్తారు.
అట్లనా?
ఆ కోసేది లేదు, కుట్టేది లేదు, కూర్చేది లేదు.
తీయండి ఒకసారి అక్కడ చూడండి. ఇది మీ ఎడమ కన్ను. దీంట్లో సెంటర్లో చూడండి, ఇక్కడ పొర వచ్చింది. ఇది మీ కుడి కన్ను, దీంట్లో కూడా వచ్చింది. ఇది తెల్లగా ఉందా సెంటర్లో?
అవును
ఈ సెంటర్లో ఉన్నది పొర. దీనివల్లనే మీకు కన్ను కనిపించట్లేదు.
సరే
దీనికి ఆపరేషన్ చేసుకోవాలి. ఆపరేషన్ ఐదు నిమిషాల్లో అయిపోతుంది. మీరు అడ్మిట్ అయిన తర్వాత కొన్ని పరీక్షలు ఉంటాయి, అవి చేసి ఐదు నిమిషాల్లో ఆపరేషన్ చేసి సూది కోత కుట్టు అలాంటివి ఏం లేకుండా ఆపరేషన్ చేసి ఒక గంటలోనే డిశ్చార్జ్ చేసేస్తాం.
బిడ్డ, తిన్నావా?
ఏమైంది బాబు పొద్దుపోయి తింటున్నావు?
పొలం కాడ జర పని ఉండరా, ఆడికి పోయేసిన. అన్నం తింటావారా?
ఏ ఇప్పుడే తినొచ్చిన, కోడలు మంచిగా పప్పు వండింది తినొచ్చిన. అవును కానీ సింధుకు పెళ్లి చేస్తా అంటివి కదనే బాపు.
అవునరా, చేయాలరా.
మరి సిద్దిపేటలో ఆ పిల్లాడు ఉన్నాడట, ప్రభుత్వ ఉద్యోగము, సిద్దిపేట ఎంపీడీ ఆఫీస్లో పనిచేస్తారట. మంచి పేరు గల కుటుంబం అట, మంచోళ్ళట. ఒకసారి ఆలోచన చేయి మరి.
మంచి కుటుంబం అయితే మనకు మంచిదే కదరా.
మరి ఒక మాట నువ్వు సుధాకర్ని అడగస్తావా?
అడుగుతుంది.
అదే అన్నబిడ్డ పెళ్లి చేద్దాం రా సుధాకర్ ఎట్లాంటివని ఒక మాట విచారణ చేస్తే వాళ్ళని ఓ రోజు రమ్మందాం.
సరే బిడ్డ, సరే.
ఇంకేదా బాబు, పోతా మరి తిను.
బాపు మంచిగా ఉన్నారానే?
మంచిగా ఉన్నారా?
బాగున్నా బాగున్నా. కూర్చోరా, కూర్చో బిడ్డ. బాపు ఊళ్ళో అంత నిమ్మలమే నానే?
నిమ్మలంగానే ఉందిరా.
ఏం పని చేస్తారు బాపు?
ఏమున్నదిరా, గదే కౌలు కట్టుకున్న పొలం దున్నుకుంటానా బతుకుతానా. అరే శివుడు మంచి సంబంధం తీసుకొచ్చిండ్రా బుజ్జికి.
బాపు
పిల్లాడు మంచోడట, నౌకరు చేస్తున్నాడట, మంచి సంబంధం అటరా.
సంతోషం బాపు, మంచి ముచ్చటి చెప్పినావు. దేవుని దయ వల్ల ఈ సంబంధం ఓకే అయితే దాని జీవితం బాగుపడుతుంది. రేపు ఏ టైంకి వస్తారా అట్నే?
పన్నెండు గంటలకు అత్తరట్రా.
సరే బాపు, నేను వస్తా రేపు, మాట్లాడదాం.
సరే బిడ్డ రా.
ఏంది పోతావు? ఆయన వచ్చి విలువంగానే ఉరుకుతావు. అయినా నువ్వు నా ఇంటికి ఎట్లా వచ్చినావు? ఆనాడు ఇల్లు అమ్మినప్పుడు పెద్ద మనుషుల ముందు ఏం మాట్లాడినావు? నీతో చేయించుకోవాలి సత్తే ఇంత విషం దాయి సత్తా నీ ఇంటి గడప దొక్కాని మాట్లాడితే కదా. ఏ ముఖం పెట్టుకుని వచ్చినావు? సిగ్గు అనిపించలేదా కొంచెమన్నా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఇంట్లో?
ఏంది నీకు నోరు బాగాలేస్తుంది? పది మందిలో నా ఇజ్జత్ తీసినట్టు మాట్లాడింది పెద్ద మనిషి, అయినా నువ్వు వాళ్ళ దిక్కే మాట్లాడతాను, ఏం బుద్ధి అనిపించలేదు కొంచెమన్నా నీకు?
నీకు దండం పెడతా కానీ జర ఆగే.
నాకు తెలియకుండా వాళ్ళ ఇంటికి గనక వేయినావనుకో, నువ్వు వచ్చేసరికి నా శవం ఉంటది. నా సంగతి ఎంత చూపిస్తా నీకు.
నువ్వు బాధపడకు బిడ్డ, ఎట్లయితే ఉంటే గట్లయితుంది. నువ్వు మా గురించి ఆలోచించకు, పిల్లలు జాగ్రత్త. పద బిడ్డ.
వస్తా బాబాయ్.
నేను అన్నీ ఉన్నా నీకేం చేయలేకపోతున్నా, నన్ను క్షమించు.
సరేరా, మేము పోయేస్తాం.
పెద్దబాపు, పిల్లగాని వాళ్ళు ఫోన్ చేసిర్రు, అర్ధ గంటలు వస్తారట. బుజ్జి రెడీ ఉన్నదా?
రెడీ ఉందిరా, అందరికీ చెప్పిన.
మరి మన పాలు అందరికీ చెప్పినా అవే అదే మరి నేను వాళ్ళని తోలుకొని వస్తా, ఇంటికాడ తయారు.
సరే సరే
తాత, ఈరోజు నా పుట్టినరోజు తాత, నన్ను దీవించు.
బిడ్డ, నిండా నూరేళ్ళు సల్లంగా బతుకు
అమ్మా.
బిడ్డ. ఇవాళ నీ పుట్టినరోజు కదా, బాబుకు దండం పెట్టుకో. ఇవాళ నీ పెళ్లి చూపులు బిడ్డ. నువ్వంటే మీ బాబుకు ఎంతో పానం. నీ పెళ్లి చూసి మీ బాబు ఎంత సంతోషపడేటోడు.
రేయ్, రాత్రి పన్నెండు గంటల వరకు డీసీఎం తీసుకురా. గంట సేపట్ల సామాన్ చదువుకొని పోవాలి. రాత్రి రాత్రికే రెండు గంటల లోపే మనం ఊరిచి పెట్టిపోవాలి, సరేనా? అట్ ఒక ఐదు నిమిషాలు నేను మళ్ళీ ఫోన్ చేస్తా.